హాయ్ ఎవరన్, ఇలా కట్ వర్క్ కుట్టిన బ్లౌజ్కి ఇలా డిజైన్ ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడైతే ముందుగా అయితే మనం 5 ఇంచెస్ ఉన్న ఆపోజిట్ కలర్ తీసుకోవాలి. విడ్త్ వచ్చేసి 5 ఇంచెస్ ఉండాలి. రైట్ సైడ్ అనేది లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ అనేది పైకి ఉండాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని మనకు ఫ్రిల్స్ ఎంత వెడల్పు కావాలో దాన్ని బట్టి మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనం ఫ్రిల్ విడ్త్ వచ్చేసి కొంచెమే ఉండాలనుకుంటే కొంచెం దగ్గరికి వేసుకోవాలి కుట్టు. ఒకవేళ ఫ్రిల్ విడత వచ్చేసి దూరంగా ఉండాలంటే మనం చివరికి వేసుకోవాలి. ఇట్లా మీకు ఎంత కావాలంటే అంత అనేది మనం మార్క్ చేసుకొని ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. మరీ చివరికి వేసుకోకండి, ఫ్యాబ్రిక్ అనేది పిగిలిపోతుంటుంది మళ్ళీ, సరేనా? ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఆ డిజైనర్ ఉంది కదా ప్యాచ్, ఆ విడత వచ్చేటట్టు కుడుతున్నానండి నేను. చూడండి, ఇలా ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. కుట్టిన తర్వాత మనం ఇప్పుడు ఇది లూప్ టర్నర్తో రివర్స్ తీసేసుకుందాం. ఇలా లూప్ టర్నర్తో రివర్స్ తీసేసుకొని ఒకసారి ఐరన్ చేసేసుకుందాం. ఇలా ఈజీగా వచ్చేస్తుందండి మనకు లాగానే. ఈ ఫ్యాబ్రిక్ అనేది పోగులు బాగా వచ్చేస్తున్నాయి. నిదానంగా లాగేసుకోవాలండి. మొత్తం టర్న్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు అనేది మిడిల్కి వచ్చేటట్టు ఐరన్ చేసుకోవాలండి. పై వైపు ప్లెయిన్ ఉండేటట్టు చూసుకోండి. కొంచెం ఫోల్డ్ చేసుకొని ఫ్రిల్స్ పెట్టేసుకోవాలని నేను చూపిస్తాను చూడండి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్, బాక్స్ ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు, ఇష్టం ఉన్న ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు అండి. ఒకటే సైజు ఫ్రిల్స్ పెట్టేసుకోవచ్చు, మనకు ఆపోజిట్ పెట్టేసుకోవచ్చు, అంటే జిగ్జాగ్ టైప్ చేస్తాం కదా అలా పెట్టేసుకోవచ్చు, ఇష్టం అండి మన ఇష్టం. ఇలా ఒకదాని కిందికి ఒకటి వచ్చేటట్టు పెట్టేసుకోండి. మనకి బ్యాక్ నెక్ రౌండ్ ఎంత ఉందో దానికన్నా త్రిబుల్ తీసుకోవాలండి క్లాత్ అనేది, గుర్తుంచుకోండి బాగా. మన బ్యాక్ రౌండ్ ఒకసారి కొలుచుకొని దానికి త్రిబుల్ ఉండేటట్టు క్లాత్ చూసుకోండి. మనకు త్రిబుల్ ఉంటేనే మనం ఫ్రిల్స్ పెట్టుకునేసరికి మనకు బ్యాక్ నెక్ ఎంత ఉందో అంతే వచ్చేస్తుంది. ఇలా బ్యాక్ నెక్ అనేది తీసేసుకొని ఒకసారి మార్క్ చేసుకోండి. ఆ కట్ వర్క్ అనేది కనిపించకూడదు మనకి, ఓకేనా? ఆ కట్ వర్క్ కనిపించకుండా మనం రీప్లేస్ చేసుకోవాలి దాని మీద. ఈ బ్లౌజ్కి ఏంటంటే కట్ వర్క్ పెట్టాను కానీ బ్లౌజ్ వేసుకున్న తర్వాత కట్ వర్క్ అనేది హైలైట్ కావట్లేదు, షేప్ అవుట్ అవుతుంది. అందుకే ఏం చేయాలో అర్థం కాక చాలా భయపడ్డాను. కస్టమర్ అస్సలు హ్యాపీగా ఫీల్ అవ్వరని భయం వేసింది. కానీ బాగా ఆలోచించి ఈ ఐడియా వచ్చిందండి. మీకు యూజ్ అవుతుందని నేను పోస్ట్ చేస్తున్నాను, ఓకేనా? ఇలా కట్ వర్క్ అనేది కనిపించకుండా మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి.
చూసారు కదా, ఇలా ఇప్పుడు ఎలా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేయండి. నిదానంగా, స్పీడ్గా కుట్టకండి. మనకు కట్ వర్క్ కనిపించకుండా పెట్టుకుంటా కుట్టుకోవాలన్నమాట మనం. ఓకేనా? హ్యాండ్స్ కట్ వర్క్ హైలైట్ అవుతుంది కానీ బ్యాక్ పార్ట్కి అస్సలు హైలైట్ కాలేదండి. కస్టమర్ అయితే ఎంత తిడతారో అనుకున్నాను, కానీ ఈ డిజైన్ చూసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఎంత బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. ఇది శారీలోనిదే అండి. మనకి కట్టుగుంగు ఉంటుంది కదా, అటు సైడు పీస్ అన్నమాట. ఇది మనకి ఎంత కావాలనో అంత అనేది కట్ చేసుకున్న. ఆ కస్టమర్ వచ్చేసి బక్కగా ఉంటుందండి, చాలా చిన్న సైజు. దానికి శారీ కూడా తక్కువ అవుతుందని ఏమనిపించలేదు, అందుకని నేను కొంచెం కట్ చేశానండి. ఓకేనా? ఇప్పుడు మనం ఎట్లా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేయండి. కుట్టేటప్పుడు మనకి ఆ యున్ని కట్ వర్క్ ఉంది కదా, అది కనిపించకుండా పెట్టుకుంటూ కుట్టేసుకోండి. ఓకేనా? మీకు యూజ్ అవుతుందని ఎప్పుడన్నా కొత్త వారు నేర్చుకునేటప్పుడు ఇలా మిస్టేక్స్ అయినప్పుడు ఏం చేయాలో అర్థం కాదు కదా, అందుకని నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేశానండి, వాళ్ళకి యూజ్ అవుతుందని. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి ప్లీజ్. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. మీ కామెంట్ కోసం నేను వెయిట్ చేస్తుంటాను. బ్లౌజు లుక్ మాత్రం చాలా బాగుందండి. కట్ వర్క్ పెట్టినప్పుడు అంత లుక్ లేదు, కానీ ఇలా డిజైనర్ ప్యాచ్ చేసేసరికి చాలా, అసలు చాలా అంటే చాలా బాగుందండి. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ, సాటిస్ఫై అయ్యానండి నేనైతే. ఎంత తిడుతుందో అనుకున్నాను, ఎందుకో అండి అస్సలు హైలైట్ కాలేదు. మరి క్లాత్ని బట్టి ఉంటుంది, క్లాత్ చాలా పల్చగా ఉంది మెయిన్ క్లాత్ అనేది. బక్రం వేసిన తర్వాత కూడా అసలు హైలైట్ కాలేదండి. ఇట్లా చివరి వరకు వచ్చిన తర్వాత రఫ్ ఇచ్చుకోండి. మనకు జాయింట్ ఎక్కడుందో అక్కడి వరకే రావాలండి. మనకి షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి వరకే వచ్చేటట్టు కుట్టుకోవాలండి మనం. రఫ్ ఇచ్చేసండి. చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉందో. Thank you for watching.